హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మన వీడియో వచ్చేసరికి నేను మణిదీప వర్ణన 32 వారాలు చేస్తున్నాను కదండి. సో ఈ వారం వచ్చేసరికి 27వ వారం అనమాట. మీరు కనుక ముందు వీడియోలు చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూసేయండి, ఎందుకంటే నేను అందులో పూజా విధానం అదంతా కూడా ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది 27వ వారం.
ఈ 27వ వారం
అండ్ ఇంకొకటి ఏంటంటే 32 వారాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోనే అమ్మవారికి పూజ చేస్తారనమాట, లలిత అమ్మవారికి. సో నేనైతే ఈ వారం అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. ఇంకా లేట్ లేకుండా పూజ స్టార్ట్ చేసేద్దాం.
32 వారాలు కదండి అమ్మవారి పూజ. నాకు ఈ వారం 27వ వారం. ఈ వారం అమ్మవారిని తెల్ల చామంతులతో పూజ చేసుకోవాలనుకున్నాను, అందుకే పూలు తీసుకొచ్చాను, తెల్ల చామంతులు. అలాగే మల్లెలు కానొస్తే సీజన్ కదా, అవి కూడా తీసుకొచ్చాను. అమ్మవారికి నైవేద్యము పొంగలి, పాల పొంగలి. ఇలా మనం లక్ష్మీ దీపం పెట్టుకొని అమ్మవారి కలశం ఏర్పాటు చేసుకొని అమ్మవారి రూపం లలితమ్మది ఇలా పెట్టుకొని మనం తొలిగా వినాయకుడిని పూజ చేసుకోవాలి కదా, ఆయన కూడా ఇలా పెట్టుకొని పూజ బిగిన్ చేసుకుందాం. ముందుగా అమ్మవారికి ఓంకారంతో స్టార్ట్ చేద్దాం. ఓ ఓం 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 శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పుష్పాన్ని పూజయామి. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతువే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపురోజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షితం సమర్పయామి. మహాగణాధిపతే నమః. ధూపమార్గాపయామి, దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. చిత్రం సమర్పయామి. చామరం వీచయామి. నృత్యం దర్శయామి. నాట్యం సమర్పయామి. గీతాశ్రావయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. సమస్త భక్తోపచార రాజోపచార పూజాం సమర్పయామి.
కర్దమైన ప్రజాభూతమయ సంభవ కర్దం శ్రియం వాసవం మేకలే మాత్రం పద్మమాన్ శ్రీ లలితాదేవే నమః. పుష్పాన్ని పూజయామి. చంచలాయ నమః. పాదౌ పూజయామి. చపలాయ నమః. జాననం పూజ ఓం పీతాంబరధారిణ ఉరుం పూజయామి. కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. లలితాయ నమః. భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ఓష్టం పూజయామి. ఓం సునాసికాయ నమః. నేత్రం పూజయామి. శ్రీ రమాయ నమః. కర్ణౌ పూజయామి. కమలాలయం శిరం పూజయామి. శ్రీ లలితాదేవి నమః. సర్వాంగన్యాని పూజయామి. అలా మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట. కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. ఒకసారి అయిపోయింది. ఇట్లా 9 పూలు, అంటే నా దగ్గర మల్లెపూలు ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టుకున్నాను. ఇది ఒక పువ్వు తీసుకొని అమ్మవారి దగ్గర వేస్తాను, అంటే గుర్తుగా అనమాట. 9 సార్లు అయినవన్నీ. శక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుండి సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీప సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవున గలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. లక్ష 16 శక్తులు పరివారముతో నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామలల రత్నరాసులు మణిద్వీపానికి మహా చక్కని దానవమ్మ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి ఎప్పుడు హరిపురమేన తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, ఎప్పుడు హరిపురమేన తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ. శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లివి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపులు కలగా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ.
ఈ వారం ఇలా పూజ చేసుకున్నామండి అమ్మవారికి. ఇక మళ్ళీ వచ్చే వారం కలుద్దామండి. బాయ్ అండి అందరికీ.